మిరపకాయలు ఉన్నాయి కదా మంచిగా.
మన పాడముతులు మనకే పెట్టింది ఏంది?
హాయ్ అండి, welcome back to Kittu Lucky village vlogs all అండి. ఈరోజు అయితే మార్నింగ్ అయితే 5కి లేసేసాను. ఎర్లీ మార్నింగ్ 5కి ఇలా ఉంది. అప్పుడే సూర్యుడు వస్తున్నాడు. ఈ ఎండాకాలం కాబట్టి చాలా తొందరగా వచ్చాడు. మాకైతే నిన్న వాటర్ కూడా వచ్చేసాయి. వాటర్ వచ్చేసినాయి కాబట్టి నైట్ అంతా ఇంకా నాకేం ప్రాబ్లం లేదని నేను అనుకున్నాను. పొద్దున్న అయితే సాంపి చల్లేసి ముగ్గు అయితే పెట్టేశాను. సాంపి చల్లాక చూడండి ఎట్లా ఉంటుందో. మార్నింగ్ అయితే విలేజ్లో ఎక్కువ అదే ఉంటుంది. మాకైతే ఇక్కడ ఎర్లీ మార్నింగ్ అయితే అసలు ఎప్పుడైనా ఒకటే రష్ ఉంటుందండి. చూసారు కదా, బర్రెలను అయితే వదిలిపెట్టారు. ఇదంతా వాకిలి తొక్కుతూ ఉంటాయండి. అదంతా పొక్కిళ్ళేసి మొత్తం అది ఉంటుంది. అందుకే మేమైతే మార్నింగ్ అయితే అవి పోయిన దాకా అటు ఇటు కొడుతూనే ఉంటాము. పల్లెటూరు అంటేనే బర్రెలు ఇవన్నీ ఉంటాయిలేండి, కాదనట్లేదు నేనైతే. కానీ మొత్తం ఇదంతా పెంట పెట్టి ఆగమాగం చేశాయండి. అందుకే నేనైతే వాకిల్లో ముగ్గేశాను. మా ఫ్రెండ్ అయితే మ్యాట్ కొన్నది, అదైతే నేను తీసుకున్నాను. కానీ ఆ మ్యాట్ మీద ముగ్గేయాలంటే నాకు షివరింగ్ వస్తుంది, వణుకుడు వస్తుంది. అందుకే నేనైతే మా వాకిట్లో వేసిన ముగ్గునైతే పెడతానులే అనేసి పెట్టేశాను. తనైతే తీసుకుంది, ఇచ్చింది, తనే ఆన్లైన్ పేమెంట్ చేసేసింది. నేను తీసుకున్నాను కానీ దాన్ని వేయాలంటేనే నాకు ఆ మ్యాట్ మీద నాకు ప్లేస్ సరిపోవట్లేదు అనిపిస్తుంది. ఇంత చిన్నగా ఎట్లా వేయాలనిపిస్తుంది. మాకైతే చూడటానికి ఇది విలేజే కానీ అసలు ఎప్పుడు ఏదో ఒకటి పోతూనే ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ అయితే కోతులు వచ్చేసి చెట్టు ఎక్కినాయి అప్పుడే. అసలు ఇంత మార్నింగ్ ఎట్లా వస్తాయా అసలు చూసిరు కదా. నేనైతే మార్నింగ్ వచ్చేసి టీ పెట్టేసిన అండి. మార్నింగ్ ఫస్ట్ తాగేది అదే. టీ తాగాకనే మన పని అయితే స్టార్ట్ అయిపోతుంది. అందుకే ఇంత ఎర్లీగా టీ పెట్టాను. అందులో ఈరోజు మాకు ఫంక్షన్ కూడా ఉంది ఒకటి, అందుకే వెళ్ళాలి అనేసి. కోతులు చాలా వచ్చాయి గుంపులు గుంపులుగా అనేసి మా వాళ్ళు అయితే కొట్టడానికి వచ్చారు. అటు అటు మొత్తం ఇటు ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది. అంతకుముందు మాకు అవన్నీ చెట్లు ఉండేది, మొత్తం కొట్టేసామండి చెట్లన్నీ కొట్టేసాము. నేను అయితే పూరి విత్ ఆలు కర్రీ చేస్తానన్నాను. లక్కీ అయితే ఆలుగడ్డలు అయితే పొట్టు తీయమని చెప్పాను. ఎప్పుడు ఈ డ్యూటీ అయితే కిట్టుదే, కానీ ఈసారి లక్కీ తీసుకున్నాడు. షిఫ్ట్ అయిపోయారు, తను లేడు కాబట్టి నేనైతే పూరి పిండి అట్లా కలిపి పక్కన పెట్టేశాను. ఆలు కుర్మా అయితే రెడీ చేసేసాను. పూరికి విత్ కాంబినేషన్ పెసరపప్పు టమాటా అండ్ ఆలు కుర్మా చాలా బాగుంటుందండి. ఇది పిండి కూర అంటారు, శనగపిండితో చేసినది. నేనైతే పూరి చేసేసి కాల్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, పూరి అయితే చాలా బాగా పొంగుతుందండి. నేను చేసినప్పుడు ఎప్పుడైనా పొంగుతూనే ఉంటుంది. అందరికీ ఎందుకు పొంగుతుందో నాకైతే తెలియదు, కానీ నేను చేసినప్పుడు అయితే ఎప్పుడు పొంగుతూనే ఉంటుంది. మేమైతే మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే చేసినాం. పూరి అయితే మంచిగా పొంగింది, మెత్తగా కూడా ఉన్నాయి ఎంతసేపు అయినా. ఇదైతే పొద్దున్నే మాకు రోజు ఆవైతే పొద్దున్నే వచ్చి ఇట్లా మంచిగా అంతా తిరుగుకుంటూ చెట్లన్నీ తినుకుంటూ వెళ్తుందండి. ఎవరిదో ఈ ఆవైతే తెలియదు.
ప్రతిరోజు అయితే ఇంట్లోకి మాత్రం ఖచ్చితంగా వస్తుందండి ఈ ఆవు. చూసేందుకు మంచిగానే ఉంది కానీ ఏమో ఇదంతా తొక్కి ఆగమాగం చేస్తుంది అనేసి మేమైతే గేట్ పెట్టకుండా మాత్రం ఖచ్చితంగా లోపలికి వస్తుంది. నేనైతే ఆవును కొట్టేసి నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాను ఎర్లీ మార్నింగ్. మళ్ళీ ఫంక్షన్కి రమ్మనేసి ఫోన్ చేశారు, బ్రేక్ఫాస్ట్ కూడా అక్కడికే అన్నారు. తోట చాలా దూరం ఉంటుంది, మళ్ళీ పోయేసి ఏమొస్తాంలే అనేసి మేమైతే ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను. ఎప్పుడు లక్కీ ఉప్మా నేనా మమ్మీ ఈరోజు పూరి అన్న చెయ్యి అని అనేసి అన్నాడు. సరేలే అనేసి నేను పూరి చేసేసాను. చాలా టేస్టీగా ఉందండి, నాకు ఇష్టం కూడా. వేడి వేడి పిండి కూరలో మన పూరి పెట్టుకుని తింటే బాగుంటుంది. లక్కీ కూడా తన బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసి మేమైతే స్టార్ట్ అయిపోయాం. రెడీ అయ్యేసి బండి అయితే ఎక్కుతున్నాము, స్టార్ట్ అయిపోయాము. ఊర్లోకైతే వెళ్ళి అది చాలా 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల పెద్ద దూరం ఏం కాదు కానీ ఇదైతే మా శివాలయం అండి, చాలా పెద్ద శివాలయం. నేను పెడుతున్నాను కదండి, షార్ట్స్లో ఉంటుంది, మీరు చూడండి మా శివాలయాన్ని. ఇక్కడైతే నేను వచ్చేసి ఊర్లోంచి ఇక్కడ నుంచి వెళ్తారటండి, అటు అవుట్స్కట్స్లో ఉంది. ఇది మిషన్ భగీరథ ట్యాంక్ అంటే నేనైతే ఫస్ట్ టైం ఇదే బజార్కి రావటం. ఎప్పుడైనా టెంపుల్ దాకానే వస్తాను, అంత దూరం రాను. ఈ అవుట్స్కట్స్లో మాకంత పనేం ఉండదు కదండి, అందుకే తోటకాడికి వెళ్ళాలనేసి మా బావగారి తోట ఎట్లుందో చూద్దాం అనేసి మేమైతే ఈ ట్యాంక్ని అయితే ఈ రూట్లోనే ఉన్నట్టుంది. మన ఇంటి దగ్గర నుంచి ఆవుపడుతుంది కానీ ఇక్కడైతే చెరువు మట్టి అంతా తోలిచ్చారండి. ఈ చెరువు మట్టి పోస్తేనంట పొలం చాలా బలంగా ఉంటుంది అనేసి చాలా వరకు ట్రిప్స్ వైజ్గా చెరువు మట్టిని అయితే తోట. ఈ చెట్టుకైతే మామిడికాయలు మాత్రం మస్తుగా ఉన్నాయండి. నాకైతే ఒకటి తెంచుకుంటే బాగుండవు అనిపించింది, కానీ వామ్మో వద్దులే అనిపించి మళ్ళీ మన తోట కాదు కదా, మా సార్కి అట్లాంటివన్నీ ఇష్టం ఉండదు. అవసరమైతే కొనుక్కుందాం కానీ మనకు అంత అవసరం లేదు అంటాడు. ఏదైనా చాలా పర్టిక్యులర్గా ఉంటాడు. ఒకళ్ళ మాట అంటే కూడా పడడు మా సారు. అట్లాంటిది నేను మామిడికాయ తెంచుకుంటా అంటే ఒక మేమైతే తోట దగ్గరకు వచ్చేసినాము. మా చాలా దూరం ఏం లేదు, అంత దూరం అనిపించలేదు కానీ మా బావగారి వాళ్ళ కొడుకు పిన్ని వీడియో తీస్తున్నావా అని అడుగుతున్నాడు. అవును అని చెప్పేసిన. మా అక్క తను మా ఏరాలండి, మేమందరం ఏరాళ్ళమే కానీ అక్క చెల్లెల్లాగా ఉంటాము ఎప్పుడైనా, అంత బాగా కలిసి ఉంటాం. వీళ్ళైతే మార్నింగే వంటలు అయితే అన్నీ రెడీ చేసేసిరంట. వంట అయినా మాత్రము అందరం కలిసి పలకరించడానికి అయితే మేమైతే వెళ్ళాము. ఆ తర్వాత వంటలు అయిపోయినాయి, టిఫిన్ అన్నీ చేయండి అనేసి మా అత్తయ్య అని అంటుంది. ఈ అత్తయ్య వాళ్ళే పండగ చేసింది. అత్తయ్య వాళ్ళ చిన్న బిడ్డ, వాళ్ళ చిన్న బిడ్డ వాళ్ళ పాప, వాళ్ళ మనుమడు వాడైతే, ఈమె మా కోడలు, మా బావ వాళ్ళ కొడుకు, మా అక్క అందరూ ఉన్నారండి. మేమైతే మైసమ్మ దగ్గర పోయేసి వద్దాం పా అనేసి మేమైతే బయలుదేరాము. తోటనండి ఈ తోట ఎప్పటి నుంచో అనుకుంటూరంట చేద్దామని, కానీ తోట దించేలోపు చేయాలనేసి చేశారు. చుట్టాలు అయితే అందరూ వస్తూనే ఉన్నారండి. ఎండ కాబట్టి అందరూ ఫాస్ట్గా వచ్చేసి తినడం. మేమైతే మైసమ్మ దగ్గరకు వచ్చేసినాము.
ఈ అమ్మవారు ఇక్కడ వెలిసింది కదా, బైండ్లోళ్ళని పిలిచి చేస్తారు అసలు అయితే మైసమ్మ పండగ. ఆల్రెడీ ఆ 3 ఇయర్స్ అలా చేశారంట. ఊరికనే అన్నీ తెచ్చి అలా కళ్యాణం అవన్నీ ఏమేమి పడతాయో అన్నీ తీసుకొచ్చి పెట్టారు. ప్రతి ఒక్కటి తీసుకొచ్చి పెట్టారు. మేమైతే దండం పెట్టుకొని అక్కడికైతే వెళ్ళాం. మళ్ళీ తర్వాత అక్కడ కూర్చుంటే వీలు కాదు అనేసి తోట కింద మందుగిన కొట్టాలంటే ఆ కొమ్మలన్నీ అడ్డు ఉన్నాయా అని అనేసి మామూలుగా కొంచెం అయితే కొట్టారంట. బోర్ అయితే పర్వాలేదు, కాయలైతే అంతగానం ఏమీ వాడబడలేదు, కానీ నీళ్ళు సరిపోవట్లేవు అనేసి అంటున్నారు. ఈ డ్రిప్ సిస్టమ్ కాబట్టి ఇలా ఉంది, కానీ కాయలు అయితే బాగానే ఉన్నాయి ఓ సైజు. ఇప్పుడైతే టన్ను 34,000 పలుకుతుందని అని అంటుంది మా అత్తమ్మ. కానీ చూడాలి అని అన్నది. ఇక్కడ జామ చెట్టు కూడా ఉంది, దీంట్లోకైతే ఒక కాయ కూడా ఉంది, బాగుంది స్వీట్గా అనేసి మేమైతే తెంచుకుందాం అనుకున్నాం. మా అక్క తెంచుకుంది, నేను కూడా ఒకటి తెంచుకున్నాం. మేమైతే టేస్ట్ చేస్తున్నాం కాయనైతే. మునక్కాయలు ఉన్నాయి తెంచుకోపండి పోయేటప్పుడు అంటుంది. మా అల్లుడు అయితే చూసిరు కదా, వచ్చైతే ఇక్కడ కూర్చున్నాడు మా అల్లుడు. వాడైతే ఎలా చేస్తాడంటే వాడు మస్తు డేరు. వాడు నిజంగా ఎవరైనా ఉంటే వీడిలాగానే ఉండాలి అనిపిస్తుంది నాకైతే. పిల్లలందరూ కూడా పొద్దున్నే వచ్చేసారు. మా అత్తయ్య వాళ్ళ బిడ్డ లేట్ అయిందంట, వీళ్ళు వచ్చేసరికల్లా కొంచెం అక్కడ మాకు లేట్ అయిపోయింది అన్నారు. మేము వచ్చేసి అక్కడ చికెన్ ఫ్రై అండ్ Thums Up అయితే పోసారు. మేమైతే అది తాగినాము. మామూలు ఫోన్ చేసింది మామూలు మా ఏరియాల వాళ్ళ బిడ్డ, మమ్మీ ఏం చేస్తున్నారని వాళ్ళ పెద్దమ్మోళ్ళ ఇంటికి పోయిందంట, ఏం చేస్తారు మీరు ఎక్కడికి వెళ్ళారు అనేసి కాల్ చేసింది. అందరికి హ్యాపీ మదర్స్ డే అని చెప్పింది. మేమైతే అవన్నీ సర్దుతున్నారు. ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది. అటు ఇటు ముచ్చట పెట్టుకుంటూ లంచ్ టైం అయితే మొత్తం టేబుల్స్ అన్నీ పెట్టి అరేంజ్ చేస్తున్నారు. మేమైతే కూర్చొని మాట్లాడుతున్నాము. ఇట్లాంటి సమయంలోనే కదండి అందరు కలిసేది, వేరే టైంలోనైతే ఎవ్వరు వెళ్ళరు. మా వాళ్ళైతే వచ్చేసారు చాలా వరకు. తను కూడా ఇంకో ఏరాలండి మాకు. మాది చాలా పెద్ద family, 7 members brothers, 3 members sisters, మొత్తం 10 మెంబర్స్. తను మా ఏరాలు కదా. ఇక మేమైతే ఇక సరే లంచ్కి లేవండి అని అనేసి మేమైతే లంచ్కి లేద్దామని అనుకున్నాం. ఈ పేపర్ అయితే నిలబడతలేదు, గాలికి ఒకటే పైకి లేస్తుంది. అందుకే లోకేష్ వచ్చేసి అది పెట్టాడు. మాకైతే తినండి ఇంకా మీరు లేట్ అయిపోతుంది అని అనేసి అని అనుకున్నాము అన్నారు. మాకైతే పెట్టేస్తున్నారండి బగారా రైస్ పెట్టి. మా అల్లుడు చూసిరా వాటర్ పోస్తుండు. ఎంత పనిమంతుడు అంటే అసలు ఒక పని చేసిండా అంటే దాన్ని అయితే వదిలిపెట్టాడు, అంత పనివంతుడు మా అల్లుడు. చెప్తుంది మా పెద్దమ్మ, కొండముచ్చుని వాళ్ళ కొండముచ్చేనండి నేను వీడియో తీసింది. రైస్ అయితే పెట్టేశారు. మా అత్తయ్య అయితే వచ్చి వడ్డిస్తుంది. ఏది కావాలంటే అది పెట్టించుకొని తినండి అని అనేసి చెప్తున్నది. నేనైతే బగారా విత్ లెమన్ వేసేసుకున్నాను అండ్ మటన్. ఆల్రెడీ ఇందాక చికెన్ బోటి తిన్నాం. విజయ వాళ్ళ బాబు కూడా మా స్కూల్లోనే, ఈ పక్క తోట వాళ్ళదేనండి వీళ్ళది. పోయినసారి కూడా లాస్ట్ టైం వాళ్ళు అక్కడ పండగ చేశారంట. వీళ్ళు లాస్ట్ టైం పెట్టుకుందాం అనుకున్నారు కానీ వాళ్ళు వీళ్ళు ఒక్కసారి అనేసి మేమైతే తినేసి బయలుదేరిపోయామండి. చూసారు కదా, ఎప్పుడు నాకు అలా దొంగతనం చేసి ఒక్క కాయ తెంచుకుంటే బాగుండు అనిపిస్తుందండి. కానీ మా సార్ అస్సలు ఒప్పుకోవట్లేదు, వద్దు వద్దు అని అంటున్నాడు. నిజంగా టేస్ట్ కాయ బాగుంటుంది కదా. మా వాళ్ళైతే మేమైతే ఇట్లా టవల్స్ కట్టుకున్నాము. ఎండ బాగానే ఉంది అని కొంచెం మబ్బులో పడుతుందిలేండి, కొంచెం అయితే మబ్బులో పడుతుంది. అంత ఎండగా అనిపిస్తలేదు కానీ మబ్బులో పడుతుంది. నిన్న ఎలాగుందో అలానే ఉంది. ఇంటికి పోయేలోపు లేట్ అయిపోతుంది అనేసి తలకైతే కట్టుకున్నాము. ఇక్కడ నుంచి అయితే అక్కడ ఎక్కడనో ఉన్న మా ఇల్లు అయితే అవుపడుతుంది. ఇది మీ ఫోన్లోనైతే అవుపడతలేదు కానీ మా ఇల్లు అయితే అక్కడికి అవుపడుతున్నది. ఇదైతే మన నర్సరీ లాంటిది, అదే మన ప్రకృతి వనం అంట, పల్లె ప్రకృతి వనం. నేను ఎప్పుడూ ఇటు రాలేదండి. ఇక్కడ వీళ్ళతో పాటు కోతి కూడా అక్కడనే కూర్చున్నది. నేను అక్కడ చూసేసరికల్లా. ఇదైతే మా ట్యాంక్ వాటర్ వచ్చేది దీని నుంచే వస్తాయి. మేమైతే కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసామండి. కానీ మైసమ్మ తల్లి చాలా పవర్ఫుల్ అండి. నిజంగా గ్రామ దేవతలు అంటే తోటలో ఉన్న దేవతలు నిజంగా ఎందుకు అంత పవర్ఫుల్ అండి. ఇది ఈనాటి బ్లాగ్ అండి. Thank you for watching and please subscribe my channel. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఏదైనా చేయగలుగుతాను. Thank you for watching అండి. Thank you.